అపోస్తులుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై మూడవ వచనం నుండి పదహారవ అధ్యాయము పదవ వచనం వరకు.
పదిహేనవ అధ్యాయము యాభై మూడవ వచనం నుండి పదహారవ అధ్యాయము పదవ వచనము వరకు. ఇదిగో
ఇదిగో
మీకు ఒక మర్మము తెలుపుచున్నాను,
మీకు ఒక మర్మము తెలుపుచున్నాను.
మనమందరము నిద్రించము గాని
మనమందరము నిద్రించము గాని నిమిషములో
నిమిషములో ఒక్క రెప్పపాటున
ఒక్క రెప్పపాటున కడబ్రోగ మోగగానే
కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
మనమందరము మార్పు పొందుదుము.
బూర మ్రోగును, అప్పుడు మృతులు
బూర మ్రోగును, అప్పుడు మృతులు
అక్షయులుగా లేపబడుదురు.
అక్షయులుగా లేపబడుదురు.
మనము
మనము
మార్పు పొందుదుము.
మార్పు పొందుదుము.
క్షయమైన ఈ శరీరము
క్షయమైన ఈ శరీరము
అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
అక్షయతను ధరించుకునవలసి ఉన్నది.
మర్త్యమైన ఈ శరీరము
మర్త్యమైన ఈ శరీరము
అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఈ క్షయమైనది
ఈ క్షయమైనది
అక్షయతను ధరించుకొనినప్పుడు
అక్షయతను ధరించుకున్నప్పుడు ముఖ్యమైనది
ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు
అమర్త్యను ధరించుకున్నప్పుడు విజయమందు
విజయమందు మరణము మృంగివేయబడెను
మరణము మృంగివేయబడెను
అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
ఓ మరణమా,
ఓ మరణమా,
నీ విజయం ఎక్కడా?
నీ విజయం ఎక్కడ?
ఓ మరణమా,
ఓ మరణమా, నీ ముల్లెక్కడ?
నీ ముల్లెక్కడా? మరణపు ముల్లు పాపము.
మరణపు ముళ్ళు పాపము.
పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
పాపమునకు ముళ్ళు ధర్మశాస్త్రమే.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా
మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి
మన జయము అనుగ్రహించుచున్న దేవునికి
స్తోత్రము కలుగునుగాక.
స్తోత్రము కలుగును గాక.
కాగా నా ప్రియ సహోదరులారా,
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను
స్త్రీలను కదలని వారును
కదలని వారును
ప్రభువు కార్యాభివృద్ధియందు
ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ
ఎప్పటికిని ఆసక్తులనై ఉండుడి.
ఆసక్తులనై ఉండుడి.
అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే
పరిశుద్ధులకు కొరకై చందా విషయమైతే సందర్భమైతే
నేను గలతీయ సంఘములకు
నేను గలతీయ సంఘములకు
నియమించిన ప్రకారము
నియమించిన ప్రకారము మీరును చేయుడి.
మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు
నేను వచ్చినప్పుడు
చందా పోగు చేయకుండా
చందా పోగు చేయకుండా
ప్రతి ఆదివారమున
ప్రతి ఆదివారమున
మీలో ప్రతి వాడును
మీలో ప్రతి వాడును
తాను వర్ధిల్లిన కొలది
తాను వర్ధిల్లిన కొలది
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
నేను వచ్చినప్పుడు మీరెవరిని యోగ్యులని ఎంచి
నేను వచ్చినప్పుడు మీరు ఎవరిని యోగ్యులని ఎంచి పత్రికలిత్తురో వారి చేత
పత్రికలిత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యమును
మీ ఉపకార ద్రవ్యమును
యెరూషలేమునకు పంపుదును.
యెరూషలేమునకు పంపుదును.
నేను కూడా వెళ్ళుట యుక్తమైన ఎడల
నేను కూడా వెళ్ళుట యుక్తమైన ఎడల
వారు నాతో కూడా వత్తురు.
వారు నాతో కూడా వత్తురు.
అయితే మాసిదోనియలో
అయితే మాసిదోనియలో
సంచారమునకు వెళ్ళనుద్దేశించుచున్నాను గనుక
సంచారమునకు వెళ్ళనుద్దేశించుచున్నాను కనుక
మాసిదోనియలో
మాసిదోనియలో
సంచారమునకు వెళ్ళినప్పుడు
సంచారమునకు వెళ్ళినప్పుడు మీ వద్దకు వచ్చెదను.
మీ యొద్దకు వచ్చెదను. అప్పుడు
అప్పుడు
మీ యొద్ద కొంతకాలము ఆగవచ్చును.
మీ వద్ద కొంతకాలము ఆగవచ్చు.
ఒకవేళ శీతాకాలమంతయు గడుపుదును.
ఒకవేళ శీతాకాలమంతయు గడుపుదును.
అప్పుడు నేను వెళ్ళెడి స్థలమునకు
అప్పుడు నేను వెళ్ళెడి స్థలమునకు
మీరు నన్ను సాగనంపవచ్చును.
మీరు నన్ను సాగనంపవచ్చు.
ప్రభువు సెలవైతే మీ యొద్ద కొంతకాలముండ నిరీక్షించుచున్నాను గనుక
ప్రభువు సెలవైతే మీ యొద్ద కొంతకాలము నిరీక్షించుచున్నాను.
ఇప్పుడు మార్గములో
ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనస్సు లేదు.
మిమ్మును చూచుటకు నాకు మనస్సు లేదు. కార్యానుకూలమై కార్యానుకూలమైన
కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది.
మంచి సమయము నాకు ప్రాప్తించియున్నది. మరియు ఎదిరించువారు అనేకులున్నారు
మరియు ఎదిరించువారు అనేకులున్నారు కనుక
గనుక పెంతెకోస్తు వరకు
పెంతెకోస్తు వరకు
ఎఫెసులో నిలిచియుందును.
ఎఫెసులో నిలిచియుందును.
తిమోతి వచ్చిన ఎడల
తిమోతి వచ్చిన యెడల అతడు
అతడు మీ యొద్ద నిర్భయుడై ఉండునట్లు
మీ వద్ద నిర్భయుడై ఉండునట్లు చూచుకొనుడి.
చూచుకొనుడి. నా వలెనే అతడు ప్రభువు పని చేయుచున్నాడు.
నా వలెనే అతడు ప్రభువు పని చేయుచున్నాడు.